హాయ్ అండి, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే subscribe చేయండి. అయితే కొత్తగా నేర్చుకునేవారు చాలా అంటే చాలా ఈజీగా బుట్ట చేతులు ఇలా ట్రై చేయండి. మీకు అసలు కష్టం అనిపించదు, చాలా ఈజీగా స్టిచ్ చేసుకుంటారు. ఫస్ట్ ఇలా మిడిల్కి చూసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కుచ్చు పెట్టుకుంటూ కుట్టుకోండి. ఇప్పుడు రివర్స్ తిప్పుకొని ఇంకో సైడ్కి చిన్న చిన్నగా కుర్చీలు ఒక్కొక్కరు ఏంటంటే మా మామూలుగా అయితే ముందు కుచ్చు పెట్టేసుకుని ఈజీగా జాయింట్ చేసేసుకుంటారు. కాకపోతే కొత్త వారికి కొంచెం తెలియదు కదా ఫస్ట్లో. అదే ఇలా కుట్టుకున్నారనుకోండి అసలు ఎలాంటి ఇబ్బంది అన్నదే ఉండదు, ఈజీగా చాలా ఈజీగా అయిపోతుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, subscribe చేసుకుని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. హ్యాండ్ ఎంత ఉందో కొలుచుకోండి. ఇక అయిపోయింది. చూసారా, ఎంతో ఈజీగా సింపుల్.